గ్రామ పుర ప్రముఖులు రవీందర్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, మల్రెడ్డి, బసంత్, వడ్డే నరేష్, శివప్ప మరియు యువకులందరి సహకారంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో బరిలో నిల్చున్న తనపై పూర్తి విశ్వాసంతో ఓట్లు వేసి సర్పంచ్గా గెలిపించిన గ్రామస్తుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా గ్రామాన్ని సీఎం రేవంత్ రెడ్డి, సోదరుడు తిరుపతి రెడ్డి ఆశీస్సులతో మండలాధ్యక్షుడు వెంకట్రావు సహకారంతో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని వికారాబాద్ జిల్లా దౌలతాబాద్ మండలం యాంకి గ్రామ నూతన సర్పంచ్ మాణిక్యప్ప పేర్కొన్నారు. తన స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత భారత 10 ఏళ్ల పాలనలో గ్రామాభివృద్ధి కుంటుపడిందని ఆయన ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని 2 ఏళ్ల ప్రజాపాలనలో గ్రామంలో 1,50,00,000 నిధులతో గ్రామంలో అభివృద్ధి పనులు చేపట్టినట్లు ఆయన తెలిపారు. ఆ అభివృద్ధిని చూసి ప్రజలు విశ్వసించి నమ్మకంతో ప్రజాపాలనకు పట్టం కట్టారని గ్రామ సర్పంచ్ తెలిపారు. అందుకు వారి నమ్మకం వమ్ము చేయకుండా సీఎం రేవంత్ రెడ్డి, తిరుపతి రెడ్డి మరియు వెంకట్రావు సహాయ సహకారాలతో గ్రామంలో నిరంతర త్రాగునీటి వసతి, పారిశుద్ధ్య నివారణకు ప్రతి వార్డులో సీసీ రోడ్లు మరియు మురుగు కాలువల నిర్మాణం, వీధి దీపాల ఏర్పాటుతో పాటు ప్రధానంగా 50 ఏళ్లుగా యాంకి నుండి నందారంకు వెళ్లడానికి రహదారి లేక గ్రామస్తులు రాకపోకలకు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని, అందుకు యుద్ధ ప్రాతిపదికన రహదారి నిర్మాణానికి ప్రత్యేక కృషి చేస్తానని ఆయన స్పష్టం చేశారు. తనను సర్పంచ్గా గెలిపించిన గ్రామస్తులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.
నేను గెలవడానికి కారణము మా గ్రామ పెద్దలు, యువకులు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ములు ప్రతి ఒక్కరి సహకారంతోనే నేను గెలిచినాను. వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
యాంకి గ్రామము మా అందరి కృషితోటి కాంగ్రెస్ సర్పంచ్ అల్లాపురం మాణిక్యప్పని గెలుచుకోవడం జరిగింది. మా ఊరిలో ఇంతకుముందు ఎన్నడూ జరగని అభివృద్ధి సీఎం రేవంత్ రెడ్డి మా నియోజకవర్గ ఎమ్మెల్యే నుంచి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఎదగడం జరిగింది. సారు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇప్పటి వరకు 1,50,00,000 వర్కులు జరుగుతున్నాయి. ఇక మీదట కూడా మా ఊరిని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. అందుకు మా మండల ప్రెసిడెంట్ కానీ, తిరుపతి రెడ్డి కానీ, సీఎం రేవంత్ రెడ్డి కానీ, మా గ్రామ సర్పంచ్, యువకులు అందరూ కలిసి సహకరించి ఊరిని అభివృద్ధి పథంలో తీసుకుపోవాలని అందరం కోరుచున్నాము.
సార్, నా పేరు యాంకి యానగుంది జిల్లా పాండర్ సార్. మరి కాంగ్రెస్ ప్రభుత్వం మా రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి మా ఎన్న ఇల్లు కడుతుంటే ఇల్లు మీద వైర్ ఉండే. నరేందర్ రెడ్డి వస్తే నరేందర్ రెడ్డి కాళ్ళ మీద పడితే కూడా ఒక్కరు కూడా వైర్ తీయలేరు. మరి మా సార్ రేవంత్ రెడ్డి రానాడు వైర్ తీసిండ్రు సార్. మళ్ళీ అదే అలాగనే నాకు ఇల్లు ఇచ్చిండ్రు. మా పెద్ద యాంకిలో ఐదు ఇండ్లు వచ్చినాయి. నేను ఫస్ట్ నేను కడుతుండా. ఇక మా సీఎం రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి మా ఆయన ఇంటి మీదకి వెళ్ళి వైర్ తీసినాం సార్. అంతే. నాకు రెండు బిల్లులు పడ్డాయి సార్. ఇప్పుడు స్లాబ్ బిల్లు పడుతున్నది, అది ఇంతట్లో పడుతుంది.
ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి డెవలప్ అయింది.
డెవలప్ అయింది సార్, మంచిగా డెవలప్ అయింది. ఇప్పుడైతే మేము కూడా నేను కూడా ఒక 5 లక్షల వరకు వేయించినాము. మాకు కూడా ఇప్పుడు మళ్ళా జీప్ బిల్డింగ్లో కూడా పార్ట్నర్ ఉన్నాం, అందరం కలిసి చేస్తున్నాం సార్. మంచిగా ఉంది ఇప్పుడైతే మాకు. రేవంత్ రెడ్డి కూడా మంచిగా అయితే పాలన మంచిగా ఉంది. కేసీఆర్ పాలన అయితే ఏం మంచిగా లేకుండా సార్. ధన్యవాదాలు సార్.
ఊరు యాంకి, నా పేరు మాణిక్యప్ప. మా గ్రామ ప్రజలు రవీందర్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, మల్రెడ్డి, బసంతు, శివప్ప, వడ్డే నరేషు, వీళ్ళందరూ ఇంకా కార్యకర్తలు ఇంకా ఎంతోమంది ఉన్నారు. వీళ్ళందరి సహకారంతోనే నేను సర్పంచ్ని కాగలిగినాను. 10 ఏళ్ళ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ పనులు చేయలేదు. మేము 2 ఏళ్ళల్లో కోటి రూపాయల వర్కులు తీసుకొచ్చినాము. ఓ బాక్స్ కల్వర్ట్ తీసుకొచ్చినాము 25 లక్షలు, సైడ్ వాల్ తీసుకొచ్చినాము 8,70,000, 20 లక్షల సీసీ రోడ్డు తీసుకొచ్చినాము, ఈ 30 లక్షల జీబీ బిల్డింగ్ తీసుకొచ్చినాము. ఇంకా కూడా ఎన్నో పనులు తీసుకురావాలనుకున్నాము. ఇంకా ఊరిని అభివృద్ధి చేయాలనుకున్నాము. ఇంకా మంచి పనులు చేసి గ్రామాన్ని అభివృద్ధి చేయాలని అనుకున్నాం.
సీఎం రేవంత్ రెడ్డి గారికి
మా సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో మా మండల్ బాసు వెంకట్రావు పంతులు కూడా మాకు మంచిగానే సహకారం చేస్తున్నాడు. కాబట్టి వీళ్ళందరి సాయంతోనే మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటాం.
ఇంతకుముందు చేసారు కదా, మళ్ళీ ఇంకా మీదట ఏం చేస్తారు? సర్పంచ్ గెలిచి మీ గ్రామానికి ఇంకా ఏం అభివృద్ధి చేస్తారు?
ఇంకా వేరే సైడ్ డ్రైన్స్ కానీ, అండర్ డ్రైనేజ్ కానీ, ఇంకా మోర్లు, ఈ సీసీ రోడ్లు కానీ, ఈ స్ట్రీట్ లైట్ కానీ,
Street lights,
Water problem.
ఇవన్నీ Water problem కానీ అన్నీ చేయాలనుకున్నాం.
water problem.
అట్లా నందారంకి, యాంకి నుండి నందారంకి పోనీకే రోడ్డు లేదు. ఆ రోడ్డు పెట్టాలనుకున్నాము. ఇంతవరకు 50 సంవత్సరాలు అయింది కానీ ఆ రోడ్డు కాలేదు. ఇప్పుడు చేయాలనుకున్నాం దాన్ని కూడా.
సీఎం గారికి, తిరుపతి రెడ్డి గారికి ఏం చెప్తారు మరి?
సీఎం గారికి, తిరుపతి రెడ్డి గారికి, వీళ్ళందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు.